సత్తుపల్లిలో డి ట్యాక్స్ నడుస్తుంది అని ఇసుకకు, ట్రాక్టర్కు, మట్టికి, ఉద్యోగానికి ప్రతి దానికి ట్యాక్స్ వసూలు చేస్తున్నారని తీవ్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నాయకులపై విమర్శలు చేశారు మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో తాజాగా పదవీ కాలం ముగిసిన మున్సిపాలిటీ వార్డు కౌన్సిలర్లకు అభినందన సభ నిర్వహించారు. ఈ సభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సండ్ర మాజీ కౌన్సిలర్ను ఘనంగా సత్కరించారు. సండ్ర మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని సత్తుపల్లి మున్సిపాలిటీని అభివృద్ధిలో అగ్రగా నిలిపామన్నారు. సత్తుపల్లిని జిల్లా చేస్తామని అధికారంలోకి వచ్చిన నాయకులు ఆ మాటను విస్మరించారని, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి ఏది సక్రమంగా అమలు చేయడం లేదన్నారు. రైతు భరోసా ఇస్తామని చెప్పి మాట మార్చారని, మండలానికి ఒక చిన్న గ్రామాన్ని ఎంపిక చేసి రైతు భరోసా ఇచ్చారని విమర్శించారు. కళ్యాణ లక్ష్మి పథకాన్ని మార్చి తులం బంగారం అన్న పథకం ఏమైందో కూడా తెలియదని అన్నారు. ప్రజా ఉద్యమం చేయాల్సిన సమయం ఆసన్నమైందని సండ్ర వెంకట వీరయ్య పిలుపునిచ్చారు.
సార్ ఒకసారి ఇక్కడ చూడండి సార్, ఒకసారి. ఓకే.
ఏ నాకు జరుగు కాదు జరుగుతాను.
సార్ ఒకసారి ఇక్కడ చూడండి సార్, ఒకసారి ఇక్కడ సార్, కొంచెం ఒకసారి ఇక్కడ చూడండి సార్. సార్ తిప్పండి సార్, తిప్పండి. ఓకే రెడీ, ఇక్కడ చూడండి sir, ready. Okay ready sir, ready. ఇక్కడ ఓకే రెడీ సార్.
తరువాత రూత్ క్రిస్టియానా గారు.
ఓకే సార్ కొంచెం వెనక జరగండి సార్, కొంచెం వెనక జరగండి. రెడీ సార్, ఒకసారి ఇక్కడ చూడండి అందరు. రెడీ రెడీ సార్, ఒకసారి ఇక్కడ
ఈ బాగా అడావుడి ఎక్కువైపోయింది పిల్లగాడిది.
సార్, ఒకసారి ఇక్కడ సార్.
తర్వాత అందరూ కూడా రండి, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా వచ్చి, పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి
సార్ మీరు అడ్డలే కానీ ఒక్కసారి సైడ్
సురేష్ అన్న బాబు బాబు అందరు వాళ్ళే సెట్ అవుతారు, కంగారు పడకు.
అందరూ పార్లమెంట్ సభ్యులు అలాగే పెద్దలందరూ కూడా.
ఆగా ఆగా.
ఎల్లోది ఉన్నప్పుడు తీద్దాం కూడా తీసేస్తున్నాం
ఏ పవన్ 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 జరుగు.
ఓకేనా? అందరూ అయిపోయారు.
వాళ్ళని కట్టే సైడ్.
ఒక సత్తుపల్లి పట్టణాన్ని ఇవాళ ఒక అందమైన పట్టణంగా రాష్ట్రంలోనే ట్యాక్సెస్ వసూలు కానీ పరిశుభ్రత మీద రెండు మూడు స్థానాలు వచ్చే విధంగా మీ పాలకవర్గం కృషి చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ అంశాల్లో సత్తుపల్లిని ఒక జిల్లా సాధించలేకపోయాం తప్ప మిగతా అన్ని కార్యక్రమాన్ని మనం సాధించాం. సరే, నేటి పాలకులు మీ జిల్లా చేస్తున్న వారు ఎన్నికల ప్రణాళికలు ఇచ్చారు. సత్తుపల్లి ప్రజలు ఎదురు చూస్తుంది ఎప్పుడు చేస్తారని.
ఇలా ఈ యొక్క సంవత్సర కాలంలో అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై పైన హామీలు ఇచ్చి మరి ఆరు గ్యారెంటీల పథకంతో అనేక రకాల హామీలు ఇచ్చారు. వాళ్ళు మనం చెప్పుకున్న పోతే జనవరి సంక్రాంతి పండుగకి అందరికీ రైతు బంధు చేస్తామని చెప్పారు, రైతు భరోసా. సంక్రాంతి పోయింది, దసరా పోయింది, సంక్రాంతి పోయింది, మరి జనవరి ఇరవై ఆరు పోయింది. ఇప్పుడు మండలానికి ఒక గ్రామం ఎంపిక చేశారు. అవి కూడా ఏంటంటే చిన్న చిన్నవి మన దగ్గర కొత్తూరు, అదేవిధంగా వేంసూరు మండలంలో మరి ఏ గ్రామం తెలియదు, కేడి మల్యాల, చిన్న మల్యాల, వాటితో పాటుగా రామచంద్రాపురం చిన్న గ్రామం. ఇట్లా మన నియోజకవర్గంలో ఒక ఐదు చిన్న గ్రామాలు ఎంపిక చేశారు. అంటే సంక్రాంతి దసరా పోయింది, సంక్రాంతి పోయింది, జనవరి ఇరవై ఆరు పోయింది. ఇప్పుడు మార్చి తర్వాత మేము రైతు భరోసా వేస్తామని చెప్తున్నారు. మన రాష్ట్రంలో ఏ రకమైన పరిపాలన జరుగుతుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క అధికారిక వెబ్సైట్ నుంచి, ట్విట్టర్ నుంచి పోలింగ్ పెడితే వాళ్ళు ఏం పెట్టారు? కేసీఆర్ పరిపాలన కావాలా, కాంగ్రెస్ కావాలని పెట్టారు. సెటరికల్ గా ఫామ్ హౌస్ పరిపాలన కావాలా, కాంగ్రెస్ పాలన కావాలంటే ఫామ్ హౌస్ అయినా మాకు బాధ లేదు, కేసీఆర్ గారు ఉంటే చాలని డెబ్బై శాతం కాంగ్రెస్ పార్టీ పెట్టిన ట్విట్టర్లోనే వాళ్ళ అధికారిక వెబ్సైట్ లో ప్రజలు తమ అభిప్రాయాలు చెప్పారంటే ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన ఎట్లుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అంటే రాష్ట్ర లక్ష అరవై పదహారు రూపాయలు వస్తున్న కళ్యాణ లక్ష్మి రైతు మన షాదీ ముబారక్ పథకం ఇవాళ అదే డబ్బులు ఉన్నాయి తప్ప వీళ్ళు చెప్పిన తులం బంగారం కాదా. ఇవాళ ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు చెప్పారు, మేము అవసరమైతే పన్నెండు లక్షలు ఇస్తున్నాం దళిత బంధు కింద ఎస్సీ ఎస్టీలకు కేసీఆర్ గారు పది లక్షలు చెప్పారు. ఇవాళ పాత లబ్ధిదారులకి ఇంతవరకు ఇంకా డబ్బులు రాలా. ఇట్లా చెప్పుకుంటే అన్నింటి మీద మనం ఉద్యమించే సమయం ఆసన్నమైంది. ఒక నిజాయితీ కలిగిన పాలకవర్గంగా పనిచేసినందుకు చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉండొచ్చు, అది మా మానవుడు సహజం, మనుషుల తర్వాత లోపాలు ఉంటాయి. పనిచేసిన వాళ్ళ దగ్గర తప్పు జరుగుతాం, ఏ పని చేయని వాళ్ళ దగ్గర తప్పు జరగలేము. అందుకని ఆ రకంగా పనిచేసిన పాలకవర్గానికి అభినందిస్తూ తప్పనిసరిగా మనం క్రియాశీలకంగా ఉండి రానున్న కాలంలో ప్రజల తరఫున మన యొక్క గొంతుని బలంగా వినిపించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో మరి సత్తుపల్లి మండలం నుంచి అదేవిధంగా టౌన్ నుంచి వచ్చిన ప్రజలకు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఈ సభ మనం సభ అయిపోయిన తర్వాత అభినందన సభ మరి కృష్ణారావు ఒక కార్యకర్త చనిపోయాడు, పార్టీ సభ్యత్వం ఉండి రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చింది, వాళ్ళకి అందజేయడం జరుగుతుంది.